Child ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన పదహారణాల తెలుగు నటి రాశి. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంత ఫోకస్ అయిందో నటిగా, గ్లామర్ క్వీన్గా కూడా తెలుగు తెర మీద వెలిగింది. అలా కలర్ఫుల్ రోల్స్ నుంచి కవ్వించే పాత్రల వరకు చాలా పాత్రల్లో పాతుకుపోయిన రాశి సినీ జర్నీ మీకోసం.
నీకోసం నీకోసం జీవించా.
నైంటీస్లో టాలీవుడ్ని కుదిపేసిన రాశి కెరీర్ చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలైంది. హీరోయిన్గా మారాక శుభాకాంక్షలతో తన లైఫ్ టర్న్ అయింది. అక్కడి నుంచి కలర్ఫుల్ హీరోయిన్గా దూసుకుపోయింది. అంతేకాదు, ఈ ఫిలిం మ్యూజికల్గా కూడా హిట్ అవడం తన కెరీర్ గ్రాఫ్ని మార్చేసింది.
ఆనందమానందమాయే మది ఆశల.
హీరోయిన్గా కెరీర్ మొదలుపెట్టిన టైంలో రాశి వరుస సక్సెస్లతో దూసుకుపోయింది. అలా పెళ్లి పందిరి, గోకులంలో సీత, శుభాకాంక్షలు ఇలా వరుసగా హిట్లతో ఒక్కసారిగా స్టార్ హీరోయిన్స్ లిస్ట్లో చేరింది.
నీ చూపుతో నే సైగ చేస్తుంటే నువ్వేమో సిగ్గుపడుతుంటే.
టీనేజ్లో లవ్ స్టోరీస్లోనే ఎక్కువగా నటించిన రాశి ప్రేయసి రావేతో ఆర్టిస్ట్గా ఫోకస్ అయింది. ఇక తన కెరీర్ గ్రాఫ్లో మెచ్యూర్డ్ ఆర్టిస్ట్గా పేరుతో పాటు సక్సెస్నిచ్చిన మూవీ మనసిచ్చి చూడు. వడ్డే నవీన్తో జోడీ కట్టి తను చేసిన ఈ ఫిలిం రాశి కెరీర్ గ్రాఫ్ బాగున్న టైంలో వచ్చింది.
నాలో ఏదేదో అయిపోతున్నదే.
ఈ ముద్దుగుమ్మ తన కెరీర్లో మిడ్ స్టేజ్లోకి వచ్చేసరికి కామెడీ కహానీలతో సందడి చేసింది. గ్లామర్తో పాటు హ్యూమర్ టచ్ ఉన్న సినిమాలతో హల్చల్ చేసి ఈ ట్రాక్లో కూడా కితకితలు పెట్టేసింది. జేడి చక్రవర్తితో కలిసి రాశి చేసిన హరిశ్చంద్ర కమర్షియల్గా కాసులు కురిపించకున్నా మ్యూజికల్గా మంచి సక్సెస్ని సొంతం చేసుకుంది. ఓ రకంగా రాశికి తన మూవీల్లో మ్యూజిక్ బాగా కలిసొచ్చింది.
ఏయ్, నువ్వా గోపాల ముద్దు కావాలా?
రాశి తన కెరీర్లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాక సైడ్ రోల్స్కి పరిమితమయ్యింది. సపోర్టింగ్ హీరోయిన్గా కాసేపే కనిపించే పాత్రలో మెరిసింది. ఇక తను కాస్త బొద్దుగుమ్మగా మారాక హీరోయిన్స్ రూట్ నుంచి ఐటమ్ సాంగ్స్ ట్రాక్కి మారిపోయింది. అలా వెంకీతో కలర్ఫుల్ సాంగ్ని మడత పెట్టేసింది.
సిలకేమో శ్రీకాకుళం.
రాశి తన కెరీర్లో పూర్తిగా నెగిటివ్ రోల్లో మెస్మరైజ్ చేసిన మూవీ నిజం. ఈ ఫిలింలో కిక్కిచ్చే లుక్లో కనిపించి కవ్వించింది. దాదాపు ఈ ఫిలింతోనే తన రీల్ కహానీలో అసలు జర్నీ అయిపోయింది. ఈ ఫిలిం తర్వాత చిన్న చితక సినిమాలు చేసిన తను బుల్లితెరకి పరిమితమైంది.
తగిలింది, గడగడలాడాను, పై పైకొచ్చింది.
ఇది అందాల రాశి సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.